మహిళల క్రికెట్లో టీమిండియా ఓ బలమైన జట్టు. కానీ ఐసీసీ టోర్నీలో మాత్రం ఎందుకో గెలవలేకపోతుంది. ప్రస్తుత వన్డే ప్రపంచకప్లో భారత్ 3 మ్యాచ్లు ఆడింది. 2 గెలిచి 1 ఓడి 4 పాయింట్లతో ఉంది. కానీ బ్యాటింగ్ విషయంలో జట్టు బెడిసికొడుతుంది. ముఖ్యంగా స్టార్ ప్లేయర్లు ఫెయిల్ అవుతున్నారు. ఇందులో మన కెప్టెన్ harmanpreetkaur పరిస్థితి గమనిస్తే నిజంగా ఆశ్చర్యం వేస్తుంది. 36 ఏళ్ల హర్మన్ గత ఏడాదిగా బ్యాట్తో ఏమి చేయలేకపోతుంది. ఈ ప్రపంచకప్లో 3 మ్యాచ్ల్లో ఆమె పూర్తిగా విఫలమైంది. గత 5 ఇన్నింగ్స్లో ఒక అర్ధ సెంచరీ మాత్రమే. వయసు పెరిగిన కొద్దీ ఆమె ఫీల్డ్లో చురుకుదనం కోల్పోతుంది. కెప్టెన్గా కూడా హర్మన్ సరిగ్గా రాణించలేకపోతుంది. సౌత్ ఆఫ్రికాతో మ్యాచ్లో 6 వికెట్లు తీసిన సమయంలో ప్రత్యర్థి బ్యాటర్ నదినే డీ క్లర్క్ దూకుడును అడ్డుకోవడానికి హర్మన్ ఎలాంటి ప్లాన్ వేయలేదు. రిచా ఘోష్ ఇంజూరీ నాటకం కూడా ఫలితం ఇవ్వలేదు. ఇక పురుషుల జట్టు చూస్తే విరాట్ కోహ్లీ, రోహిత్ శర్మలను భవిష్యత్తును దృష్టిలో ఉంచుకొని పక్కన పెట్టారు. కానీ మహిళల జట్టులో హర్మన్ను కొనసాగించడం ఏంటో అర్థం కాదు. ఆమె జట్టుకు భారంగా మారుతుంది. ఇప్పుడు హర్మన్ స్థానంలో రేణుకా సింగ్ను తీసుకుంటే జట్టు బలం పెరిగే అవకాశం ఉంది. మహిళల జట్టు ఈ ప్రపంచ కప్లో గెలవాలంటే సంచలన నిర్ణయాలు తీసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. మీ ఒపీనియన్ ఏంటి చెప్పండి.